నమస్తే అందరికీ. మీరు ఎప్పుడైనా netflix application use చేశారా? లైక్ ఆబ్వియస్లీ మీరు యూజ్ చేసే ఉంటారు. కొన్ని లక్షల మంది netflix application use చేస్తున్నప్పుడు ఒక్క సర్వర్ ఈ లక్షల మంది యాక్సెస్ చేస్తున్న రిక్వెస్ట్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది? ఇన్ని లక్షల మంది ఒకటేసారి యూజ్ చేస్తే ఆ సర్వర్ మీద లోడ్ పెరిగి ఆ netflix application అనేది డౌన్ అన్న అవ్వడం జరగాలి, లేకపోతే netflix application slow అన్న అవ్వడం జరగాలి. కానీ netflix ఎప్పుడూ అలా జరగలేదు Netflix. దానికి కారణం ఏంటంటే netflix వాళ్ళు ఇక్కడ ఒక సొల్యూషన్ వాడారు. అదేంటంటే load balancer system. Load balancer system ఏంటంటే ఇన్కమింగ్ రిక్వెస్ట్ కి అవుట్ గోయింగ్ రిక్వెస్ట్ కి మధ్యలో ఉంటుంది Load balancer సిస్టమ్ అనేది. సో లక్షల మంది, కొన్ని లక్షల మంది netflix application access చేస్తున్నప్పుడు ఆ యాక్సెసింగ్ రిక్వెస్ట్ దాదాపు 1,00,000 రిక్వెస్ట్లు వస్తాయి కదా, యాక్సెస్ రిక్వెస్ట్లు. ఈ Load balancer ఏం చేస్తుందంటే ఆ రిక్వెస్ట్ అన్ని తీసుకొని దాన్ని ఆప్టిమైజ్డ్ వేలో డిస్ట్రిబ్యూట్ చేస్తుంది, మల్టిపుల్ సర్వర్స్ కి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఫర్ సపోజ్ నా దగ్గర 4 సర్వర్లు ఉన్నాయనుకోండి, అందులో సర్వర్ 1లో లోడ్ ఎక్కువ ఉంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంది. సో Load balancer అనేది సర్వర్ 1కి ఆ రిక్వెస్ట్ ని పంపదు. ఏవైతే 1,00,000 రిక్వెస్ట్ మనకు వచ్చాయో సర్వర్ 1కి పంపదు, ఆల్రెడీ దాని మీద లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి మిగతా సర్వర్లకు పంపుతుంది. అలా ఈ Load balancer అనేది ఇన్కమింగ్ రిక్వెస్ట్ ని ఒక ఆప్టిమైజ్డ్ వేలో డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల మనకు స్లోనెస్ అనేది netflix application లో కనబడదు అండ్ netflix ఎప్పుడు డౌన్ అవ్వడం జరగదు. ఈ Load balancer అనేది ఒక ఇంట్రెస్టింగ్ ప్రాసెస్, ఇంట్రెస్టింగ్ సిస్టమ్. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ shorts కోసం please do subscribe to my channel Code Chasers. Thank you so much.